నీకు అందంగా కనిపించడానికి వీల్లేదు రాజేష్. అలాగే శాంతి కూడా, నీ భర్త తప్ప ఇంకెవ్వరూ కూడా నీకు అందంగా కనిపించడానికి వీల్లేదు. ఎప్పుడైతే అలా జరుగుతుందో వివాహ జీవితంని మీరు ఆస్వాదించలేరు, సంతోషించలేరు. కాబట్టి భర్తకు భార్య వివాహ దినాన్ని ఎంత సుందరంగా అందంగా కనిపిస్తుందో జీవితాంతము కూడా అదే అందాన్ని భార్యలో చూడాలి, భార్య కూడా భర్తలో చూడాలి. వివాహ వ్యవస్థను దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు అంటే మనం సంతోషించటానికి వివాహ వ్యవస్థను ఒక గొప్ప ఉద్దేశంతో దేవుడు తన ప్రణాళిక చెప్పిన ఈ వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ ఘనమైన వివాహ వ్యవస్థలో మీరు దేవునికి మహిమకరంగా మీరు జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మలను ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో భీమరాజు గారు వారు వచ్చి రెండు నిమిషాలు వారి మాటలు తెలియజేస్తారు. ఈ లోపు కేక్ని సిద్ధం చేయవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. కేక్ ఎక్కడుందో దయచేసి మీరు సిద్ధం చేసి పెట్టండి కేక్ని. ఈలోపు భీమరాజు గారు రెండు విషయాలు, కొన్ని శుభాలు వారు తెలియజేస్తారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన దైవజనులు నోబుల్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఇంతవరకు వాక్య సందేశించిన సందేశం ఇచ్చిన జాన్ మోషే గారికి వందనాలు. ఈ దినాన్న వివాహాన్ని మరి దేవుడి యొక్క ఏర్పాటులో మరి జతపరచబడినటువంటి రాజేష్ అలాగే శాంతిలకు మరి దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. నా దీవెనలు కూడా మీకు అందిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా రెండు మాటలు చెప్పాలని మరి నోబుల్ గారు ఇచ్చిన అవకాశాన్ని బట్టి చెప్తూ ఉన్నాను. ఇంతవరకు రాజేష్ అలానే శాంతి వేరువేరుగా జీవించేవారు, ఇప్పుడు కలిసి జీవించాలి. ఇంతవరకు వేరు వేరే మంచాల మీద పడుకునేవారు, ఇప్పుడు ఒకే మంచం మీద పడుకోవాలి. ఇంతవరకు వేరు వేరు కుటుంబాల్లో వారి సొంత ఆలోచనలు, సొంత అభిప్రాయాలతో జీవితం నడిచింది. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఇద్దరిది ఒకే ఆలోచన అయి ఉండాలి, ఒకే తలంపుతో ముందుకు వెళ్ళాలి. పరిశుద్ధులైనటువంటి అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఇలా తెలియచేస్తూ ఉన్నాడు. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు.
స్త్రీలరా మీరు పురుషులకు లోబడి ఉండండి. ఎంతగా లోబడాలి అంటే, అదే అపోస్తుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనంలో చెప్తాడు. ఇంతవరకు శాంతికి తన దేహంపై అధికారం ఉంది. ఏదైనా బలహీనత కలిగినా, సంతోషం కలిగినా, బాధ కలిగినా అన్నీ కూడా తానే భరించుకునేది. రాజేష్ కూడా ఏ శరీరం మీద బలహీనత కలిగినా, సంతోషం కలిగినా అన్నీ కూడా తనే భరించుకునేవాడు. ఇప్పుడు అలా అవకాశం లేదు. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో పౌలు చెప్తున్నాడు, ఇక శాంతికి తన దేహంపై అధికారం లేదు, అలానే రాజేష్కి తన దేహంపై అధికారం లేదు. ఎందుకు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘాన్ని ప్రేమించి తన్ను తాను సమర్పించుకున్నాడని ఎఫెసీయులకు రాస్తూ ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చివరి భాగంలో పరిశుద్ధుడైనటువంటి అపోస్తుడైన పౌలు చెప్తున్నటువంటి మాటలు. సంపూర్ణంగా సమర్పించుకున్నాడు యేసుక్రీస్తు. ఎలాగా? సిలువకు. సిలువ ఎంత కష్టం అంటే చాలా కష్టం, అంటే అంతగా సమర్పించుకున్నాడు. ఇక మీ మీ శరీరాలపై మీకు అధికారం లేదు ఈ రోజు నుంచి, ఎందుకంటే మీరు ఒకరికొకరు సమర్పించేసుకున్నారు. ఇక మీ శరీరంపై అధికారం ఎవరిది? శాంతి శరీరంపై అధికారం ఎవరిది? ఇప్పుడు రాజేష్ది. రాజేష్ శరీరంపై అధికారం ఎవరిది? శాంతిది. నాకు హక్కు ఉంది, నన్ను ముట్టుకోవద్దు అని అనటానికి ఇంకా అవకాశం లేదు. అలా అనేవారు కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కాబట్టి వాక్యానికి లోబడినట్లయితే ఇక మీ శరీరం మీద మీకు అధికారం లేదు ఖచ్చితంగానన్నమాట. అప్పుడే శాంతి లోబడి ఉంటుంది. అలాగే రాజేష్ కూడా ప్రేమించగలుగుతాడు. ఇక శాంతికి ఏ ప్రాబ్లం ఉన్నా రాజేషే చూసుకోవాలి, రాజేష్కి ఏ ప్రాబ్లం ఉన్నా శాంతియే చూసుకోవాలి. ఒకరికి ఒకరు అంటే ఒకే శరీరము, ఇప్పుడు ఒకే ఒక దేహం అన్నమాట. ఇరువుది ఇరువురిది ఒకే దేహము, ఒకే శరీరంలో రెండు భాగాలు మీరు అంతే, అంతేగాని వేరు వేరు శరీరాలు కాదు. ఇంతవరకు వేరు వేరు శరీరాలే కానీ ఇప్పుడు ఒకే శరీరం అని పరిశుద్ధ లేఖన భాగం చెప్తుంది. ప్రార్థన చేసుకోవాలి ఇద్దరు కలిసి, ఉదయాన్నే లేచి రాత్రి పండుకునేటప్పుడు ఇరువురు కలిసి ప్రార్థన. ఇంతవరకు ఎవరికి వాళ్ళే వాళ్ళ మంచం దగ్గర మోకరించి ప్రార్థన చేసుకునేవారు, కానీ ఇప్పుడు అలా కాదు, ఇరువురు కలిసి ప్రార్థన చేసుకోవాలి. ఇదివరకు ఎవరికి వాళ్ళే వాక్యం చదువుకునేవారు, ఇప్పుడు ఎవరికి వారే కాదు, ఇరువురు కలిసి లేఖనం తీసుకుంటే ఒక వచనం రాజేష్ చదివితే ఒక వచనం శాంతి చదవాలి. ఇలాగా ఒకరికి ఒకరు ఆ వాక్యానుసారం జీవించడం కోసం ప్రార్థన విషయంలో, వాక్యం విషయంలో, అంతేకాదు మీ యొక్క ప్రయత్నాల విషయంలో ఏదైనా ఒక ప్రయత్నం చేయాలని ఒక కార్యం తలపెట్టిన ఆ కార్యం సంపూర్తి చేయాలంటే ఇరువురి సపోర్ట్ ఉండాలి. చూడండి, ఒకే చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదంట. రెండు చేతులు కలిపి ఒక్కసారిగా కొడితే పెద్ద శబ్దం వస్తుంది.